క్రీస్తు ప్రభుని శక్తిగల నామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో విలువైనటువంటి అంశాన్ని మీతో పంచుకుందామని ఆశిస్తున్నానండి. భక్తుల యొక్క సందేశాలని ఆధారంగా నేను సేకరించినటువంటి విషయాలు. మిస్పా అనే విలువైనటువంటి స్థలం అందరికీ కూడా సుపరిచితం కాదు, చదివి ఇగ్నోర్ చేస్తుంటాం. అది మనం స్పష్టంగా నేర్చుకుందాం. అది మిస్పా ప్రార్థనా స్థలాన్ని గురించి చక్కగా సందర్భానుకూలంగా నేర్చుకుంటూ వ్యక్తిగత ప్రార్థనా అనుభవాలను కూడా మరి ఒక గొప్ప భక్తులు చెప్పిన మాటల్ని మరి అందరూ నేర్చుకోవడానికి ఇష్టపడదాం. ఈలోపు మనం బంగారు పరిగెలో కొన్ని అంశాలని మరి నేను చెప్పడానికి ఇష్టపడుతున్నానండి. అయితే మరి మనం చేసే తప్పుల్ని సమర్థించుకోవడం కంటే తప్పును ఒప్పుకుంటూ పశ్చాత్తాపడటం నిజమైన విశ్వాసుల ధైర్యవంతుల లక్షణం. ఇతరులకు మేలు చేయడం వల్లే మనకు మేలు కలుగుతుంది. ఇతరులను భక్తిని ముక్తిని తీసుకుని పోవడం వల్లనే మనకు కూడా భక్తి ముక్తి లభిస్తాయి. అదే క్రైస్తవత్వం కూడా చెప్పేది. నిన్ను నీ పొరుగువారిని ప్రేమించడం, ఇతరులకు మేలు చేయాలి. మనం ఆత్మజాలరిగా భక్తిని పెంచాలి, పంచాలి. మరి 3 ప్రశ్నలు వేసుకోకుండా ఏ పని చేయకూడదట. మరి ఎందుకు ఈ పని చేస్తున్నాం, దీనివల్ల ఫలితం ఏంటి, ఇందులో విజయం సాధించగలమా అని ఆలోచించుకోవాలట. అయితే వేమన పద్యంలో కూడా ఒక చక్కని మాట ఉంది. ఆభరణాలు వేరైనా బంగారం ఒకటే, పశువుల రంగులు వేరైనా పాలు ఒక్కటే, సుగంధభరితమైన పుష్పజాతులు వేరైనా వాసన ఒక్కటే. వాసన ఎంతో విలువైంది, విభిన్నమైంది కూడా. అలాగే శాస్త్ర పరిజ్ఞానం గల పండితులు వేరైనా జ్ఞానం మాత్రం ఒకటే. కానీ మన విశ్వాసులకు అందరికీ ఒకే ఒక నిరీక్షణ నిత్య జీవమే కదా. మన ప్రతిబింబం నీటిలో కనిపించినట్లే మన జీవితంలో మన హృదయాలు ప్రతిబింబిస్తాయట. హృదయము పిడికిలంతే ఉంటుంది కానీ సముద్రం అంత బాధైనా దాచుకోగలదు, నిజమే కదా. అది మరి హృదయం ఘోరమైన వ్యాధి గలది, అది దాన్ని గ్రహించగలవాడు ఎవడని కూడా బైబిల్ చెప్తుంది. నమ్మకం అనేది గెలుపుతో పాటు వస్తుంది, కానీ గెలుపు అనేది మాత్రం నమ్మకం ఉంటేనే వస్తుంది. విమర్శించే వ్యక్తి దిగజారిపోతాడు, కానీ అభినందిస్తూ మరి ప్రతి పరిస్థితిని విశ్లేషించే వ్యక్తి ఆత్మీయంగా ఎదుగుతాడు. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు, మంచి మనసుతో చెప్పే 4 మంచి మాటలు కూడా ఎదుటివాళ్ళ జీవితాల్లో వెలుగును నింపుతాయి. అలసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చేంత వరకు బ్రతికితే అది జీవితం, చచ్చాక కూడా బ్రతికితే అది నిత్య జీవము. అది క్రీస్తు బ్రతికి చూపించారు, మనకు నిరీక్షణ ఇచ్చారు కదా.
కలవటానికి విడిపోవటానికి చూపించే తొందర అర్థం చేసుకోవడానికి దగ్గర అవ్వడానికి చూపిస్తే అన్ని బాధలు తగ్గిపోతాయి కదా. మంచివాడు శత్రువుకు కూడా సహాయం చేస్తాడు, చెడ్డవాడైతే తోడబుట్టిన వాళ్ళకు కూడా ముంచుతాడు. మంచివారిని దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దొరుకుతారని వివేకంతో జ్ఞానంతో బ్రతకాలి. ఆ వివేకం ప్రభు వల్లే కలుగుతుంది. నువ్వు కష్టపడి పెంచిన చెట్టు యొక్క పండు తీయగా ఉన్నట్లే కష్టంతో దక్కిన ఫలితం కూడా అంతులేని తృప్తిని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. మరి సాలిపురుగు ఎంతో సహనంగా గూడు కట్టుకుంటుంది. ఒక్క చీపురు దెబ్బతో మొత్తం పడిపోద్ది. అయినా నిరాశపడదు, మళ్ళా ప్రయత్నం మొదలెడుతుంది. అలాగే మనం కూడా అన్నీ కోల్పోయిన భవిష్యత్తు ఇంకా మిగిలింది. ప్రభు మనల్ని పెళ్ళగుంచి విరుగొట్టి నాటుకు శక్తిమంతుడని నమ్ముకుని ఆయన మీద ఆధారపడి జీవిద్దాం. మరి ఆనందము నమ్మకం అనేవి నమ్మకానికి దొరకవు. ఆనందం మనుషులతో పంచుకోవాలి, నమ్మకాన్ని మనసులో పెంచుకోవాలి. అయితే ఈ దినం ఎదుర్కొంటున్న సమస్య, అనుభవిస్తున్న వేదన తాత్కాలికమే. శాశ్వతంగా నిన్ను ఎదుటకు కానీ ఎల్లకాలము నిన్ను బాధించటకు కానీ మరి దేవుడు మనకు అనుమతించి ఇవ్వలేదు. ఆయనని ప్రతి బాష్ప బిందువులు తుడిచి నీ సహనములకు ప్రతిఫలమును, నీ ఓర్పుకు బహుమానమును, నీ క్రియలకు ఫలితాన్ని ఇచ్చుటకు <coughs> సిద్ధంగా ఉన్నారు. ఇక నువ్వు ఆలస్యం లేక ఆయన చేసిన వాగ్దానము చేస్తానని చెప్పిన ప్రతి కార్యము నెరవేరే సమయం వచ్చింది. నిరీక్షణ వేడక విశ్వాసంతో అడుగులు వేద్దాం, దాచి ఉంచిన మేలును పొందుకుందాం. ఆలస్యం లేక దేవుడు మనకిచ్చిన మాటల్ని ధ్యానిద్దాం. ఏ బంధం ఎప్పటి వరకు మనకు సాగుతుందో తెలియదు. ప్రతిరోజు మనం పలకరిస్తూ ప్రేమపూర్వకంగా వాళ్ళని గుర్తించుకుంటూ ఆ బంధానికి ప్రాణం పోసుకుంటూ అవసరం. ఏ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఒక విషయం, ఈ సుఖాలు, దుఃఖాలు, అవమానాలు ఇవన్నీ అతిథులు లాంటివట. జీవితంలో వస్తూ పోతూ ఉంటాయి. అవి అనివార్యం. అవి మనం ఎక్కువ పట్టించుకోకుండా మనం మన గమ్యాన్ని చేరుతూ మన ఏ గమ్యం ఉందో మనకి అది దాన్ని మాత్రం ఎప్పటికి కూడా మన మనోఫలకంలో మరి తుడిచిపోనివ్వకుండా సాగిపోదాం. అది మనం చేయాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి అనుభవం. అయితే మనిషి జీవితం విచిత్రమైంది. యవనంలో సమయము శక్తి ఉంటాయి, కానీ డబ్బు ఉండదు. మధ్య వయసులో డబ్బు శక్తి ఉంటాయి, సమయం ఉండదు. వృద్ధాప్యంలో సమయం డబ్బు ఉంటాయి, కానీ శక్తి మాత్రం ఉండదు. ఇవన్నీ గుర్తుపెట్టుకుని మనం మన జీవితాన్ని సుఖమయం చేసుకుందాం. ఈ దినాన్న ఒక చక్కని అంశాన్ని గురించి చెప్పాలనుకుంటున్నా. మిస్పా, అది ఎంతో చక్కటి మాట అండి. అది వివరణ.
సాధారణంగా మన జీవితంలో కొన్ని కొన్ని స్థలాలు, సమయాలు, వ్యక్తులు అన్నీ గుర్తుపెట్టుకుంటాం. మరి ఒక స్థలము పేరేంటంటే మిస్పా. అర్థం ఏంటంటే కావాలి అని అర్థము, గోపురం అని కూడా అర్థం. బైబిల్ గ్రంథంలో యాకోబు మొదటిగా ఈ స్థలానికి తన ఒక స్థలానికి మిస్పా, అదే స్థలమో మనం విందాం, మిస్పా అని పేరు పెట్టాడు. దానిలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఏంటంటే ఆదికాండం 31:48లో యెహోవా నాకును నీకు మధ్య జరుగుతుంది అని చెప్పి ఆ పేరు పెట్టాడట మిస్పా. ఎవరెవరికంటే యాకోబుకును ఆడ మామగారి లాబానికి లాభోదేవాల్లో అది జరిగిందన్నమాట. మామ దగ్గర కొలువు చేశాడు పాపం. మరి ఎన్నో ఎంతో సహనం చూపించి తల్లి దగ్గర నుంచి పారిపోయిన తర్వాత అన్నకు భయపడి అక్కడ మరి భార్యల కోసం డబుల్ డబుల్ టైము ఖర్చు పెట్టి 20 ఏళ్ల దాకా అక్కడ చాకరీ చేశాడు పాపం. 7 7, ఒక భార్య కోసం 7, ఇంకో భార్య కోసం 7, చివరికి ఇంకా తర్వాత పశువుల సంపద కోసం మిగిలిన 6, మొత్తం 20 సంవత్సరాలు చేశాక ఈ మామగారు ఎంతో మోసంగా ఎంత అభివృద్ధి చెందాడని అది కూడా లాగేసుకుందామనే కపట మాయతో ఉన్నాడని గ్రహించుకుని భార్యలు తొందరపెట్టి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. పారిపోతుంటే వెంటపడతాడు. వెంటపడి ఏదో రకంగా మరి లాక్కుందామని చూసేటప్పటికి ప్రభు ఊరుకుంటాడండి? తన బిడ్డల్ని ఏదైనా సరే అన్యాయం జరిగితే లాబానుతో దేవుడు మాట్లాడాడు. మరి లాబాను మాట మరి సమాధానపడి హాని చేద్దామనే మనసు మార్చేసుకుని ఐక్యతగా తను మంచిగా ప్రేమగా మాట్లాడి వాళ్ళిద్దరికి చక్కటి డిస్కషన్ జరిగింది కనుక ఇక మనం ఇలాగే ఉందాము అనేటువంటి నిర్ణయంతో ఉన్నారు కనుక దాన్ని మిస్పా అని నామకరణం చేశారు. అదండి సందర్భం. మిస్పా అంటే ఐక్యత, సమాధానం కలిగి ఒక ఒడంబడిక చేసుకున్న స్థలాన్ని మిస్పా అంటారు. దేవునికి నిబంధన చేసుకున్నారు. మరి పిల్లలు పుట్టిన తర్వాత నామకరణం చేస్తాం కదా, అలాగే ఇక్కడ యాకోబు కానీ మోషే కానీ వాళ్ళ పేర్లు పెట్టుకుంటానే పోయారు. మరి పాస్టర్ గారికి చెప్తారు ఒక్కోసారి పేర్లు పెట్టని. అమెరికాలోనైతే పుట్టగానే హాస్పిటల్లో ఉండగానే చెప్పేయాలి పేరు. అయితే ఇప్పుడు కొంచెం ఇండియాలోనైతే మనం సొంతంగా టైం తీసుకుంటాం. మరి కొన్ని ఊర్లకి స్థలాలకి పేరు పెడతాం. దూతలు యాకోబు కనిపించిన స్థలానికి ఏం పెట్టాడు పేరు? బేతేలు అని పెట్టాడు. అంటే యెహోవా మందిరము. యాకోబు, మోషే, సమూయేలు కూడా వాళ్ళ పేర్లు పెట్టుకుంటూ వచ్చారు. మిస్పా అనే స్థలంకి ప్రత్యేకంగా మరి నామకరణం చేసినటువంటి అనుభవాలు అక్కడ కనబడతాయి. అయితే మిస్పా మరి కాపుదలు ఇచ్చే స్థలం, మొదటి స్థలము మిస్పా. న్యాయాధిపతుల్లో 11:11లో యెఫ్తా అనే జీవితం మనకు చాలా అద్భుతమైన జీవితం అండి. నాకు చాలా ఇష్టం యెఫ్తా. తను వేశ్య కుమారుడు, అందరూ తృణీకరిస్తారు. తను మొదటి తండ్రి యొక్క అంటే అర్హతగా పుట్టిన బిడ్డలందరూ నీవు నాకు సొంత తమ్ముడు కాదు, నాన్న ఒకటైనా సరే నువ్వు వేశ్యకు పుట్టావని తృణీకరంగా మాట్లాడతారు. అప్పుడు తను తోసేస్తారు. అయితే ప్రజలు అతన్ని తర్వాత తన యొక్క సమర్థత చూసి తోపు అనే ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ అల్లరి మోక దగ్గర నమ్మకంగా జీవిస్తూ తన సమర్థత పెంచుకుంటాడు. అయితే అప్పుడు వీళ్ళు శ్రమ వచ్చినప్పుడు, శత్రువులతో వాళ్ళ దండెత్తినప్పుడు, అయ్యో మనం వాడిని తోలినాడేమో, తనైతే మనకు అధికారిగా ఉంటే మనం జయిస్తాము ఆ శత్రువుల్ని అని అందరూ వెళ్ళి, గిలాద్ వాస్తవులు అందరూ వెళ్ళి మళ్ళీ రమ్మని తన పక్షంగా యుద్ధం చేయమని అడిగితే అప్పుడు తను ప్రార్థించిన స్థలంగా మరి తను మరి అక్కడ నువ్వు గతంలో ఎంతో అవమానంగా వేషకుమాడవని, నువ్వు చెందవని, నా ఆస్తిలో కూడా చేయదని వద్దు, మాతో ఉండొద్దని చెప్పిన వాడు ఆ తర్వాత మరి ఆ రకంగానేమో మరి అది తృణీకరించారు. మరి జీరో నుంచి హీరోగా మారిపోతాడు యెఫ్తా. ఎలాగంటే వారు తరిమి వేసి పారిపోయాక తోబు ప్రాంతానికి చేరి అల్లరి మొగ్గుతో గిలాద్ ప్రజలు ధైర్యంగా తెచ్చుకొని ఇలా మరి యెఫ్తా చేరి పెద్దగా ఉండమని అన్నప్పుడు అప్పుడు ఏం చేస్తాడో తెలుసా? ఉంటానులే అని అనలేదు. ప్రభు దగ్గర సంప్రదిద్దామని మిస్పాలో ప్రభు దగ్గరికి వెళ్ళి హృదయం అంతా కృమ్మరించుకుని ఇలా అంటున్నారు, ప్రభువా ఇలా అవమానించడం ఇలా జరుగుతుంది నాయనా అని ఎంతగానో గోజాడి ప్రార్థన చేశాడండి. చేరి అద్భుతంగా విజయం పొందాడు. ప్రభువా నన్ను కనికరించావు, మరి వీళ్ళందరూ మళ్ళీ ఒప్పుకుని అవమానించిన చోట నన్ను గౌరవించడానికి ఇష్టపడుతున్నారు, మరి వినయంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను, అవమానం ప్రతిగా ఘనతిస్తావని నేను స్తుతిస్తున్నాను. మరి ఇది సంభాషించే స్థలం కాబట్టి అది మిస్పా దేవునితో ప్రతి విశ్వాసికి కూడా మనకు కూడా ఒక స్థలం ఉండాలండి, మిస్పాలు ఉండాలి. మరి హన్నాకైతే ఒక మిస్పా ఉంది. షిలోహులో ఆలయం దగ్గరికి వెళ్ళి తన గుండెల్లో బాధంతా చెప్పుకుని ప్రభు దగ్గర నన్ను ఆ దైవ సేవకుడు అమ్మా నువ్వు ఇంత ఏడుస్తున్నావు అని చెప్పి దాన్ని అభయం ఇస్తాడు కదా. అయితే హిజ్కియా కూడా ఒక మిస్పా ఉంది. అక్కడ తను మరి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆయనకి ఆ మిస్పా ఏంటి? ఆ గది గోడ ఆనుకొని కన్నీరు విడుస్తాడు కదా. అయితే దేవుడు ఆక్రందన విని వెంటనే మళ్ళీ వెనక్కి పిలిచి యోషియాని 15 ఏళ్ళు ఆయుషిస్తాడు కదా. దానియేలుకు కూడా ఒక మిస్పా ఉంది. తన చేతులతో యెరూషలేము తట్టు చేతులు ఎత్తి 3 సార్లు ప్రార్థించుకునేవాడు. రోజు అనుకూలమైన స్థితిలో ప్రతికూల పరిస్థితిలో కూడా మిస్పా వైపు తిరిగి ప్రార్థించేవాడు, ఆత్మీయ బలం పొందేవాడు దానియేలు కూడా. మరి అట్లాగే దేవుడు క్రీస్తు కూడా ఒక మిస్పా ఉంది. ఏంటి తెలుసా? ఉదయం పెందకడ లేచి గెత్సెమనేలో ఒలీవ కొండపై ప్రార్థించే అనుభవం కలిగి ఉన్నాడు. నీకు నాకు ఒక మిస్పా ఉందా? ఆరాధనకు వ్యక్తిగతంగా ప్రార్థించే ప్రార్థన వీరుల్లో ఉండాలంటే ప్రత్యేక స్థలం నిర్ణయించుకున్నామా? అనేకులకు ప్రార్థనా గది, పూజగది, హిందువులకి అయితే పూజగది పెట్టుకుంటారు, మనకైతే ప్రార్థనా గది ఉండాలి. అది ఏర్పాటు ఉందా మనకి? మనం ప్రార్థించే వారిగా ఉండాలి. అదే ఏకాంత ప్రార్థన ఎలా చేయాలో కూడా ఈ రెండో భాగంగా చెప్తాను. జాన్ వెస్లీ తల్లి సుజనా వెస్లీ కూడా 16 మంది పిల్లలతో తను రాత్రంతా గోజాడి గోజాడి ఒక్కొక్క పిల్లల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండేదంట. మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, మధ్యాహ్నం భోజనం పెట్టేసిన తర్వాత మళ్ళీ 5 గంటల వరకు తన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకునేదట. ఆ ప్రార్థన చేసుకున్న తర్వాత రాత్రిపూట మళ్ళీ వాళ్ళు నిద్రపోయినప్పుడు పడకల దగ్గరికి వెళ్ళి ప్రార్థించి అందరి గురించి ప్రార్థించేటప్పటికి తెల్లవారు కొడుకు కూర్చోదట. ఆ రకంగా చేయబట్టే మరి జాన్ వెస్లీ అనే కొడుకు ఎంత చక్కటి ఉద్యమం ఇంగ్లాండ్లో అంత అద్భుతమైన ఉద్యమం తెచ్చినటువంటి గొప్ప భక్తుడయ్యాడు. ఇప్పటికీ చిరస్మరణీయంగా ఉన్నాడు. మరి ఇక్కడ రాజమండ్రిలో ఉండే జాన్ వెస్లీ కాదు, కొందరు జాన్ వెస్లీ పేరు పెట్టుకుంటున్నారు, కొందరు ఆనందం నీలోనే అని ఇంకో జాన్ వెస్లీ రాశాడు పాట. వీళ్ళందరూ ఉన్నారు ఎందుకంటే అటువంటి భక్తుల పేరు పెట్టుకుని ఎంతో చక్కగా భక్తులయ్యారు. యెఫ్తా తృణీకరింపబడ్డాడు, వ్యక్తి గుర్తింపు లేనివాడుగా ఉన్నాడు. మరి న్యాయాధిపతులు 11:24లో ఉందది. అమోరీయులు యుద్ధం చేస్తూ వచ్చినప్పటికీ అవమానించ తృణీకరింపబడిన ఆయనే ఎగులేని వాడినే దేవుడు దీవించాడు. యుద్ధం చేయడానికి పిలిపించుకున్నారు. ఆ యుద్ధం చేయగలనా అని ప్రభువుని అడిగాడు కదా. అడిగినప్పుడు అతను అమోరీయులతోటి విజయం పొంది అది గొప్ప విజయాన్ని సాధించుకున్నాడు. మరి మిస్పా అంటే ఇంకొక మాట ఏంటంటే నిబంధనా స్థలము. ఆదికాండము మరి 31:48లో యెహోవా నీకును నాకును యాకోబు అనుభవంలో కొలువు చేసినప్పుడు మరి లాబానుతో ఆస్తంతా అది అక్కడ మళ్ళీ ఆదికాండం 31:24లో యాకోబుతోటి మంచిగాని చెడుగాని మాట్లాడద్దు అని దేవుడు లాబాన్ని బాగా గద్దిస్తాడు. యాకోబు నా బిడ్డ, నువ్వు జాగ్రత్త అని మాట్లాడమంటాడు. నిజంగానండి, నిజంగా తన బిడ్డల్ని అసలు ఏగవాళ్ళనివ్వడు. మరి అబ్రహాము భార్యని సోదరి అని చెప్పమని చెప్పినప్పుడు అక్కడ ఆ రాజు ఆ భార్యని వశం చేసుకునే శారం చేసుకున్న టైంలో అతనితో కల్లో మాట్లాడి ముట్టుకోవద్దని చెప్పి చెప్పి తనకు అప్పగించి మళ్ళీ ఆస్తి కూడా అందించడానికి ఇష్టపడ్డాడు. నిజంగా నీ ఆస్తి నాకొద్దు, నాకు దేవుడు నాకు ఇచ్చింది చాలంటాడు అబ్రహాం. అయినా ఆ సందర్భంలో ఆయన కలగజేసుకున్నాడు. నిజంగా ఎంత ఈ సందర్భంలో కూడా ఇక్కడ లాభంతో కలగజేసుకుని యాకోబు పట్ల ప్రత్యేకత ప్రేమ చూపించడం చూస్తున్నాం. సంధి చేసుకున్నాడు, ఐక్యత కలిగింది. ఒకని ప్రవర్తన, సామెతలు 16:7లో ఒకని ప్రవర్తన ప్రీతికరమైతే శత్రువులను సహా మిత్రులుగా చేస్తాడు. యేసుక్రీస్తు కూడా తన శిలువ ద్వారా మరణం ద్వారా మనతో సంధి చేసి దేవునితో మనకి సంధి చేశాడు కదండి. ఆయన సహవాసం ఏర్పరిచాడు. అపవాదికి తల చిత్త కొట్టాడు. ఆ కీడు రాకుండా మనకి సహాయపడ్డాడు. కల్వరి ఇచ్చిన నిబంధన మనకి మిస్సా దగ్గర కూడా అటువంటి నిబంధనే ఆధిక్యత ఇచ్చాడు. దేవునితో నిబంధన చేసుకోవాలి. అమరీయులతో యుద్ధం చేసి విజయం పొందిన తర్వాత నిజంగా ఎలా నిబంధన చేసుకున్నారంటే అమాయకంగా ఏది ఎదురైతే అప్పుడు బలిస్తా అన్నాడు. ఒకవేళ ఏ పశువు వస్తుంది అనుకున్నాడు, కానీ సొంత ఒకే ఒక కూతురు, కొడుకులు కూడా లేరు. ఎదురయ్యేటప్పటికీ అయ్యో అయ్యో అని చాలా దుఃఖపడతాడు. అయినప్పటికీ ప్రభు చెప్పుకున్న రీతిగా ఆ దశ మరి ఆ ఒక్కన కుమార్తె ప్రలాపించాడు. ఆమె కొండపైకి వెళ్ళి ప్రార్థించి సిద్ధపడింది. నానా నువ్వేం చెప్పుకున్నావు అది చేసుకో అని చెప్పుద్ది. ప్రతిష్ఠ చేశాడు. ఇంకొక కామెంటరీలో చెప్పారు కదా, ప్రతిష్ఠ చేయటం వరకు జరిగింది కానీ తను బలి అర్పించి ఇస్సాకులాగా అక్కడ బలిపీఠ మీద పెట్టినట్టుగా లేదు. కానీ ప్రతిష్ఠించుకున్నాడు అంటే తన సేవకు ప్రతిష్ఠించాడేమో అని అంటారు కొందరు. ఆయన ఏదైనప్పటికీ ప్రతిష్ఠ చేశాడనేదే నమ్ముకుందాం. సమూయేలు 7:5 ఇశ్రాయేలును సమకూర్చి యెహోవా దృష్టికి దోషమని ఒప్పుకున్నట్లు చేశాడు. అప్పుడు రాజు లేడు, న్యాయాధిపతి మరి అప్పుడు ఆ సమూయేలు ఉన్నాడు అక్కడ. వాళ్ళందరికీ యుద్ధం వచ్చినప్పుడు పశ్చాత్తాపడ్డాడు. ఫిలిష్తీయులో మనసు తీసుకెళ్ళిపోతారు కదా, అప్పుడు మీరు ఒక స్థలం ఏర్పరచుకుని మీకు ఒక విజ్ఞాపన స్థలంగా కన్నీటితో దేవుని దగ్గర ఒప్పుకోండి అని చెప్పి అప్పుడు పూర్ణ హృదయంతో మళ్ళుకోండి, అన్య దేవతలను తీసివేసుకోండి, మూఢనమ్మకాలకు దూరంగా ఉండండి. మరి 7వ అధ్యాయము 3వ వచనంలోనూ అధ్యాయం అంతా ఎంతో చక్కగా నీళ్లు కృమ్మరిసినట్లు ప్రార్థించండి సమూయేలు వాళ్ళకి హెచ్చరిస్తాడు. మరి నిజంగానే 62:8 హృదయాలు కృమ్మరించండి అని చెప్పి రాయబడింది. ఫిలిష్తీయుల నుంచి ఓటమి చూసిన వారి విజయం చూశారు. మిస్పా అది విజ్ఞాపన స్థలము, విజయాన్ని సూచిస్తుంది. అది విజయాన్ని సూచించే స్థలము. అది ఉరుముల ద్వారా శత్రువులు ఓడిపోయేటట్టు చేశాడు. దేవుని దగ్గర మనము పశ్చాత్తాపడాలి. అట్లాగే సోమరంలో క్షామం వచ్చినప్పుడు నలుగురు కుష్ఠరోగులు, ఇది మనకి మరి మంచిది కాదు మన అని వాళ్ళ దోపుడు సొమ్ము పంచుకొని అందరికీ ఆ కరువులో అందరూ పోషించడానికి నలుగురు కుష్ఠరోగులు దేవుడు వాడుకున్నాడు. వాళ్ళు నడిచి వెళుతుంటేనంట ఆ శత్రువులకి పెద్ద సైన్యము, గుర్రాల శబ్దం వినబడి అందరూ పారిపోయారట. అక్కడ బోలుడు కొల్లగొట్టుకున్న సొమ్ముని వీళ్ళందరూ తీసుకొచ్చి రాజులకు అప్పచెప్తే అందరూ కూడా ఎంతో తృప్తిపడ్డారు, ఆశ్చర్యపడ్డారు. సిరియా తరిమివేయబడ్డారు సిరియాల్స్. మన ప్రార్థనా ధ్వనులకు శత్రువులు పారిపోవాలి. ఎంతమంది విజృంభించినా ప్రభువుకు అసాధ్యాలు సుసాధ్యాలు చేయగల దేవుడు, మనల్ని రక్షించుకునే దేవుడు. మిస్సాలు హృదయం కుమ్మరించే ప్రార్థనా స్థలము గొప్ప విజయం ఇస్తాడు. పరలోకంలో మనకు మిస్సాను దాచాడు, మిస్పాను మనం అందుకోగైతే కృపగా కనిపెడదాం. మరి ఇలా కనిపెట్టడంలో, ప్రార్థించడంలో ప్రత్యేకమైన ప్రార్థనలు చాలా ఉన్నాయి. కానీ మనం ఏకాంత ప్రార్థన గురించి ఒక గొప్ప భక్తుడు, ఒక ఆయన గుడ్డి వాడండి, కళ్ళు కనబడవు, ఆయన ఐజక్ గారు అనుకుంటాను. ఎంత చక్కటి వాక్యాలు చెప్తారండి ఆయన. నాకు చాలా ఇష్టం ఆయన ప్రసంగాలు. ఆయన చెప్పిన ప్రసంగమే వ్యక్తిగత ప్రార్థన. విశ్వాస గొప్ప ప్రార్థనా పరులు కావాలి. మన ప్రార్థనలో ఏ అంశాలు ఉండాలి, ఏ క్రమంలో ఉండాలి, ఎంతసేపు ప్రార్థించాలి, ఎలా ప్రార్థించాలి అని మనం చాలా వివరంగా చెప్పారు. మరి ప్రార్థన అనేది గ్రీకు పదం నుంచి వచ్చిందండి. సృష్టికర్త సృష్టి అయినటువంటి వ్యక్తితో మాట్లాడటమే ప్రార్థన అండి. మళ్ళీ చెప్తాను, సృష్టికర్త సృష్టి అయిన వ్యక్తితో మాట్లాడటం, మనం ఆయనతో మాట్లాడుకోవడమే ప్రార్థన. అది ప్రార్థన అనుభవం. అయితే ప్రార్థన అనే పదము బరువైంది, పవిత్రమైంది, శక్తి గలది.
మిమ్మల్ని భోజనానికి రమ్మని ప్రార్థిస్తున్నాను అని అంటాం కదా, అది చాలా తప్పు మాట. ఎక్కడ పడితే అక్కడ అసభ్యంగా మాట్లాడకూడదు. ప్రార్థన చాలా దైవికమైన మాట. అందుకనే 65:2 కీర్తనలో ప్రార్థన ఆలకించువాడా సర్వస్త్రీలు దగ్గరికి వస్తారు అన్న గుణం కలిగి ఉండాలి. ప్రార్థన చేయుట వాస్తవమైనది అయితే జవాబు పొందుట కూడా వాస్తవమే. మనం బ్రతుకుట ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉంటాయి కదండి, ఊపిరి పీల్చుకోవడం, ఊపిరి విడవటం, అది కూడా గాలిని పీల్చడం. ఇది ఎంత చక్కగా వర్ణించాడంటే వాక్యం చదివేటప్పుడేమో గాలి పీల్చుట అట, తర్వాత ప్రార్థన చేస్తుంటే గాలి వదులుట. వాక్యం చదివేటప్పుడు గాలి పీల్చేది, ప్రార్థన చేసినప్పుడు గాలి వదలటం. ప్రార్థన వాక్యము చాలా ప్రాముఖ్యమైనవి. ప్రార్థన జవాబిస్తాడని మనం పూర్తిగా నమ్ముకోవాలి. ఆత్మీయ శ్వాసక్రియ జరిగినప్పుడు ఆత్మీయ జీవంతో ఉండగలము. ఆత్మీయ శ్వాసక్రియ అది జరిగినప్పుడు మనం ఆత్మీయతో జీవితంతో ఆత్మీయంగా జీవంతో ఉండగలము. ఉట్టి గాలి పీల్చేటప్పుడేమో మనం బ్రతుకుతామండి. మరి ఆత్మీయమైన శ్వాస చేసినప్పుడు ప్రార్థన మరి వాక్యమైనప్పుడు మన విశ్వాస శ్వాసక్రియ జరుగుతుంది. అప్పుడు మనం ఆత్మీయంగా జీవంగా ఉంటాం. ఈ రెండు జీవాలు మనకు అవసరమే. మత్తయి 7లో అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి 7:7లో వెతుకుడి దొరుకును, తట్టుడి మీకు తీయబడింది. ఇవి అమూల్యమైన మాటలు. ఇంగ్లీష్ పదాల్లో అడుగుచూ ఉండండి అని ఉంటుందటండి. చూసారా ఆ మాట? అడుగుచూ ఉండాలి అంటే ఎడగక ప్రార్థన చేయమన్నాడు చూసారా. అడిగే దేవుని చిత్తమైతే అవును అంటాడు, లేదా ఇవ్వడు. జవాబు కోసం మనం కనిపెట్టాలి. ప్రార్థన చేయడం వేరు, ప్రార్థనా పరులుగా ఉండుట వేరు. అది మనం గుర్తుంచుకోవాలి. ప్రార్థన ఎలా పడా చేసేయడం కాదు, ప్రార్థనా పరులుగా జీవించాలండి విశ్వాసి. ప్రార్థనా పరులు ఎవరంటే జవాబు పొందు వరకు నిరీక్షించేవారటండి. జవాబు పొందు వరకు కనిపెట్టువారన్నమాట. అటువంటి అనుభవంలోకి మనం రావాలి. జవాబు తెచ్చుకునే స్థితిలో మనం ఉండాలి. ప్రార్థనా శక్తి అనే పుస్తకం రాశారండి ఆయన. ఆ బ్లైండ్ ఆయన ఎలా రాశాడు మరి, నోటితో చెప్తుంటే రాశారేమో. ఆయన చాలా చక్కటి విషయాలు రాశాను. మరి పాటలు పాడేవారేమో గాయకులు అంటారు, ప్రార్థనకు జవాబు పొందే వాళ్ళనేమో ప్రార్థనా పరులు అంటారు. అది ప్రత్యేకత. మరి వ్యక్తిగత ప్రార్థన ఉంటుంది, కుటుంబ ప్రార్థన ఉంటుంది, సంఘ ప్రార్థన ఉంటుంది, సార్వత్రిక ప్రార్థనలు ఉంటాయి, ఉపవాస ప్రార్థనలు ఉంటాయి, సహవాస ప్రార్థనలు, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. కానీ అన్నిట్లో విలువైంది వ్యక్తిగత ప్రార్థన. నువ్వు దేవుని ఇద్దరమే, దేవుడు మనమే, నీవు నేను, నేను దేవుడు, నీవు దేవుడు, ఇలా ఉండేదే వ్యక్తిగత ప్రార్థన. వ్యక్తిగత ప్రార్థన క్రమంలో 5 అంశాలు ఉన్నాయండి. అది మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అది దేవుడు సహాయపడాలి మనకి. ఫిలిప్పీ 4:6లో ఉంది, 1 తిమోతి 2:12లో. మనము వ్యక్తిగత ప్రార్థన ఫస్ట్ స్టెప్ పశ్చాత్తాప పడాలి. ఎలా పడాలి? మిగిలిన ప్రార్థనలు ఎలాగైనా మనం క్రమం పెట్టుకోవచ్చు, కానీ ఈ వ్యక్తిగత ప్రార్థనలో క్రమము మనం నేర్చుకుందాం. ప్రార్థనలో పశ్చాత్తాపం ఎలాగంటే మనం అది దానివల్ల మన క్రీస్తుతో మనం లైన్ క్లియర్ చేసుకోవడం, అన్యోన్య సహవాసం కలిగి ఉంటాం, దేవునికి మనకు మధ్య అసమాధానం ఉన్న విషయాలన్నీ, బలహీనతలు, లోపాలు, దుర్గుణాలు అన్నీ కూడా ఒప్పుకొని ముందుగా ప్రార్థన చేసే ముందు ఆయనతో సమాధాన పడాలి. అప్పుడే మనం దేవునితో సమాధానం ద్వారా ప్రశాంతత ఏర్పడుతుంది. రక్షించబడినట్లు మన దోషాలు అడ్డంగా ఉన్నాయి, రక్షించబడకుండానట్లు మన దోషాలు అడ్డుగా ఉన్నాయి అని చెప్పారు మనకి. అందుకని అడ్డు గోడను పండుగొట్టి విశ్వాసంతో ఉండాలి. వ్యక్తిగత విషయాలు దేవునితో చెప్పుకోవాలి. దేవుడు అర్థం చేసుకొని మనల్ని క్షమిస్తాడు. ఎవరికైనా అపరాధ భావం ఉంటే అది తొలగించుకొని ప్రార్థన చేయాలి. మొత్తం 5 ఏంలో హృదయ శుద్ధి గలవారు ధన్యులు అన్నారు కదా, అది హృదయం శుద్ధి చేసుకొని ప్రశాంతత ఉంచుకోవాలి. రెండోది, వ్యక్తిగత ప్రార్థనలో ఆరాధన ఉండాలి. ఫస్ట్ పశ్చాత్తాపం ఉండాలి, రెండవది ఆరాధన ఉండాలి. అది ఏంటంటే దేవునికి మహిమపరచాలి ఆరాధన ద్వారా. యోహాను 4:24 ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. మనం స్థితిని బట్టి స్తుతించాలి. స్థితిని బట్టి స్తుతించటం అది మనం నేర్చుకోవాలి. మరి మనం ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆరాధించాలి. మన సృష్టికర్త, తండ్రి, కేడము, బలము అన్నీ చెప్పుకుంటూ గుణలక్షణాలు గుర్తు చేసుకుంటూ స్తుతించాలి. రెండవది ఆయన చేసిన కార్యాలను బట్టి స్తుతించాలి. మూడవది ఆయన బలియాగాన్ని బట్టి, మనకిచ్చిన రక్షణ బట్టి స్తుతించాలి. ఎవరైనా వస్తే కుర్చీ వేసి కూర్చోబెడతాం చూసారా, అలాగే ప్రభువుని కూడా ప్రార్థన ముందు అలా కుర్చీ వేసి కూర్చుని దాంతో ధైర్యంగా మాట్లాడుకోవాలి. ఇశ్రాయేలు స్తుతుల మీద దేవుడు ఆసీనుడై ఉన్నాడు కాబట్టి స్తుతి బలి అర్పించాలి మనం. ఇక్కడ మంచి మాట అండి, స్తుతి బలి, జీవ ఫలములు మనకు అర్పించాలి. ఎడ్లకు బదులు మా పెదవులతో అన్నారు కదా, అలాగ నోటి పెదవులతో స్తుతి బలి అర్పించాలి, జీవ ఫలము అర్పించాలి. అది ఫస్ట్ది ఏమో అనుకుందాం, పశ్చాత్తాపడాలి. రెండవది ఏమో ఆరాధించాలి. మూడవది కృతజ్ఞత చెల్లించాలి. ఫిలిప్పీ 4:6 మీ విన్నపాలు, కృతజ్ఞతలు ప్రతి విషయం ప్రార్థనలో విజ్ఞాపనలు కృతజ్ఞతాస్తుతులు తెలియచేయండి అన్నాడు. మనకి జరిగినటువంటి అనుభవాలను బట్టి, ఆయన చేసిన మేళ్ళని బట్టి మనం thanks చెప్పుకోవాలి. దేవుడు మనల్ని పోషిస్తున్న రీతిని బట్టి, మన స్వకీయులకు మనకు కూడా సన్నిహితులు కూడా చేస్తున్న మేలును బట్టి స్తుతించాలి. ప్రార్థనకు జవాబు పొందుతాం. అప్పుడు రెండు భాగాలుగా ఉంటుంది. వ్యక్తిగతంగా జవాబులను బట్టి స్తుతిస్తూ ఉంటాం. మరి ఏంటంటే ఆపదల్లో కాపుదల, అవసరాలు సహాయము, మరి మేలు పొందిన స్థితిని బట్టి విజ్ఞాపన అనేటప్పటికీ కుటుంబ పరంగా విజ్ఞాపన, సేవకులు, మరి ప్రభుత్వం కోసం, సహవాసం కోసం, స్వకీయుల కోసం విజ్ఞాపన అడగాలి. ఏం అడుగుతుందో తలుచుకున్నామో అన్నీ చెప్పుకోవాలి. 145 కీర్తన 18లో తనకు నిజముగా మొరపెడితే సమీపంగా ఉంటాడు. మన ఆర్థిక పరిస్థితులు, మన ప్రమాదాలు, మన ఆందోళనలు అన్నీ కూడా ఆయనకి చెప్పుకోవాలి. అందుకనే ఆదికాండం 18:14లో నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నాడు. సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగినప్పుడు రాజుల కోసం ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయాలన్నాడు.
ప్రార్థన, మనకు విజ్ఞాపన, చివరిగా యాచనలు ఉన్నాయి అక్కడ. యాచనలు అంటే డిఫరెన్స్ చూడండి ఇక్కడ. ఐదవది, ఆ పాత విషయాలన్నిటికీ జవాబు రానప్పుడు మాటికి మాటికి అదే అడిగి మరి గోజాడి గోజాడి ప్రార్థించేదాన్ని యాచనలు. అది తృప్తిపరచుచు మనం తృప్తిపడి మనం ఆనందించే అనుభవాలు వస్తాయి మనకి. ఐదవదిగా యాచన, అన్నిటికీ యేసు నామంలో అడుగుతున్నామని చెప్తూ అడిగి చివరిలో ముగిస్తాం. అది రికమెండేషన్ అన్నమాట ఆయనతో. అలాగా పరిశుద్ధాత్మ మనలో ఉండి ఉచ్చరింప శక్యంగా, అది త్రిత్వం ఇక్కడ ఉంటుంది. పరిశుద్ధాత్మ మనలో ఉండి ఉచ్చరింప శక్యంగాని మూలుగులతో మనం ప్రార్థిస్తాం. చివరిగా మనం ఆమెన్ అని దేవుని పేరు అది ఆమెన్, ఆమెన్ అనువాడా స్తోత్రం అంటాం చూసారా. దేవుని పేరు అదట్టు జరుగుగాక అని అర్థము, ఆమోదిస్తున్నట్టుగా అర్థము. అన్ని విషయాల్లో ప్రార్థించుకుందాం, జవాబులు పొందుదాం, కృతజ్ఞత కలిగి ఉందాం, మరి ప్రార్థనాపరులుగా ఉందాం, ఆయనకు మహిమ తెద్దాము. అట్టి కృప ఈ తలంపులన్నీ మిస్పా అనుభవాల్ని, ఏకాంత ప్రార్థనలో ఉన్న అనుభవాల్ని మనం 5 పాయింట్స్ కూడా జ్ఞాపకం ఉంచుకుంటూ మన వ్యక్తిగతంగా మనం మోకరించి ప్రభువుకు ప్రత్యేక సమయం ఇచ్చి మనం అన్నిటికీ పూర్తి జవాబులు పొందు వరకు కనిపెట్టి ఆయనకు సాక్షులుగా జీవిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమెన్. మరి దయతో ఒక విజ్ఞప్తి అండి, గతంలో ఎన్నో సంవత్సరాలుగా నేను చెప్తూ వచ్చానండి. అందరూ అది అక్యుములేట్ చేసేసుకొని అలాగే ఉంచుకున్నారు. తర్వాత కొత్త వాటికి స్థలం ఉండకపోవచ్చు, ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు అన్నీ కూడా ఒక రోజు సనాద్వారాల్లో పూర్తిగా డిలీట్ చేసేసుకొని ఫ్రెష్గా మీరు ఉంచుకోండి. లేదా మీకు సేవ్ చేయదలుచుకుంటే సపరేట్గా ఏదైనా ఫోల్డర్లో పెట్టుకోండి. మరి అది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఒకవేళ మీరు ఇది విసుగ్గా అనిపిస్తే మీరు మీ పేర్లను డిలీట్ చేసేసుకోండి. ఆసక్తిగా ఉంటే ఉంచుకోండి, దాన్ని ఉపయోగించుకుని తలంపుల్ని, మరి ఎవరెవరో భక్తుల యొక్క తలంపులను కూడా నేను సేకరించి నేను నేర్చుకుని మీకు పంచుకుంటున్నాను. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమెన్.